Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ దేవుడని వాక్యం చెబుతుంది. కేవలం ఆయన ఒక ప్రాంతానికి, ఒక మతానికి, కులానికి, దేశానికి, తెగకు చెందినవాడు కాదండి. ఈ లోకంలో జీవించే ప్రతి మానవునికి ఆయన దేవుడే. అయితే ఈనాడు మనమే రకరకాల మతాలను, దేవుళ్లను సృష్టించుకుని సృష్టికర్త అయిన నిజ దేవునిని మరచి సృష్టమును పూజిస్తున్నాము. జీవము లేని వాటికి నమస్కరిస్తున్నాము. మరణించి సమాధిలో ఉండిపోయిన వారినే దేవుళ్ళుగా, దేవతలుగా కొలుస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యం సేవించే దేవుడు జీవము గలవాడు, మరణించి తిరిగి లేచినవాడు, మరణాన్ని జయించిన విజయశాలి, చూచే కన్నులు వినే చెవులు గలవాడండి మన దేవుడు. మన పరిస్థితులను గమనించేవాడు, ప్రార్థనలు ఆలకించి గొప్ప సహాయం అందించేవాడు. తన్ను ఎవరైతే విశ్వాసంతో సేవిస్తారో, ఎవరైతే ఆ దేవునికి మొరపెడతారో వారికి శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే శక్తి గలవాడండి మన దేవుడు. ఈనాడు చాలా మందికి ఏ విధంగా ప్రార్థన చెయ్యాలో తెలియక దేవునిని ఏమీ అడగలేకపోతున్నారు. ప్రార్థన నేర్చుకోవాలన్న ఆశ, ఆసక్తి కూడా వారికి లేదు. కాబట్టే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదములను పొందుకోలేకపోతున్నారు. ప్రియ విశ్వాసి, ఒకవేళ నువ్వు ప్రార్థించినా దేవుడు నాకిస్తాడో లేదో అనే సందేహిస్తున్నావేమో. దేవుని శక్తిని నమ్మలేని అపనమ్మకస్తునిగా జీవిస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని దృష్టికి భక్తిహీనులుగా, అవిశ్వాసులుగా నడుచుకునేవారు ఎంతో మంది ఉన్నారు. తెలిసి తెలిసి బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నవారు. కాబట్టే దేవుని యొద్దకు వారు రాలేకపోతున్నారు. ఆయనకు ప్రార్థించక, దేవునిని అడగక వారి జీవితంలో ఏమీ పొందుకోలేకపోతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ బ్రతికితే, ఆయన మాట వింటూ ఆ దేవునికి ఇష్టడిగా జీవిస్తే దేవుడు నీ పక్షమున ఉంటాడు, నీ ప్రార్థనలకు జవాబిస్తాడు. ఆనాడు దావీదు కుమారుడైన సొలొమోను తన తండ్రి నడిచినట్లుగా దేవుని మార్గంలో నడిచినాడు. దేవుని దృష్టికి నీతిమంతునిగా బ్రతికాడు. భయభక్తులతో ఆయనను సేవించాడు. కాబట్టే రాజుగా చెయ్యబడినాడండి సొలొమోను. దేవా, ఈ ప్రజలను, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలయ్యా అని విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు సొలొమోను గారికి జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును, ఘనతను కూడా అనుగ్రహించాడు. వాస్తవానికి సొలొమోను వీటిని అడగలేదండి. దేవుడే అత్యధికంగా దయచేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవించే నీ పట్ల కూడా గొప్ప ప్రణాళికను ఆయన కలిగి ఉన్నాడు. మంచి ఉద్దేశమును నీ ఎడల కలిగి ఉన్నాడు. ఆ దేవుడు నీ కొరకు సిద్ధపరిచే ఈవులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కానివి ఆయన నీకిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వేదో చిన్న ఉద్యోగం దొరికితే చాలు దేవా, చిన్న వ్యాపారం చేసుకుంటే చాలు ప్రవ్వా, చిన్న సంఘమైతే చాలయ్యా, కాస్త ఉన్నతంగా దీవిస్తే చాలు అని ప్రార్థిస్తున్నావేమో. కానీ నీ దేవుడు నిన్ను అత్యున్నతంగా హెచ్చించాలని, అనేకులకు నువ్వు మహిమకరంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. రెండంతల దీవెనలు నీ కుటుంబంలో కుమ్మరించాలని ఆ దేవాది దేవుడు ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉన్నదేమో, కానీ నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే అది అంతలంతలుగా అభివృద్ధి చెందుతుండండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన తలంపులు ఆయన తలంపుల వంటివి కావు. ఆ దేవుని ఊహలు మన ఊహల వంటివి కావు. అత్యున్నతమైనవి, ఆకాశమంత గొప్పవి. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి నువ్వు కూడా దేవునికి ఇష్టుడిగా ఇష్టురాలిగా జీవించితే, ఆయన యందు భయం భక్తి కలిగి ఉంటే నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ కొరతలను, నీ కొదువలను తీరుస్తాడు. ప్రతి కష్టం నుండి, బాధ నుండి విడిపిస్తాడు. మన జీవితంలో అసాధ్యమైన కార్యములు చేసే శక్తి కేవలం దేవునికి మాత్రమే ఉంది, ఏ మనుషునికి లేదు. ఈ దినము నుండి శరీర కార్యములను విడిచిపెట్టి ఆత్మ కార్యములు యందు ఆసక్తి కలిగి జీవించుదాము. నిత్యము ఆయనకు మొరపెడదాము. మనల్ని మనం తగ్గించుకుని దీనులంగా ఆ దేవుని పాదాల మీద పడి ఆ దేవునినే ఘనపరచుదాము. నిత్యము ఆయన శక్తిని ఆశ్రయించుదామండి. ఈనాడు నీకొచ్చిన శ్రమలను చూసి నువ్వు అధైర్యపడొద్దు. అవి నీకు మహిమకరములే గాని హాని చేసేవి ఎంత మాత్రం కావు. నీ ఊహకు మించిన కార్యాలు నీ జీవితంలో ఆ దేవుడు చెయ్యబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ, ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చెయ్యగల శక్తి గల దేవుడండి.
ప్రియులారా, ఈనాడు తన బిడ్డలు అత్యధికమైన స్థితిలో ఉండాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనము నిత్యము దేవునిని అడిగే వారిమిగా ఉండాలి. మన అక్కరలేమిటో, మన కొరతలేమిటో, మన సమస్యలేమిటో ప్రతిదీ ఆ దేవునిని అడిగితే, వాటి విషయమై ఆయనకు మొరపెడితే తప్పకుండా దేవుడు ప్రతి సమస్యను, అక్కరను తీర్చుతాడు, అత్యున్నతంగా ఆశీర్వదిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఇంతవరకు మమ్మను సజీవ లెక్కలో ఉంచి మాకు నూతన దినమును, నూతన వాగ్దానమును అందించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవు తండ్రి. అయ్యా, ఈనాడు మీకు మేము ప్రార్థించని కారణాన్ని బట్టి మీ యొద్ద నుండి ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము దేవా. ఒకవేళ ప్రార్థించినా ఆ ప్రార్థన మీద సందేహం పెట్టుకునే వారిమిగా ఉంటున్నాము. నిజముగా దేవుడు ఇస్తాడా, నిజముగా దేవుడు సహాయం చేస్తాడా అనే అపనమ్మకస్తులంగా, అవిశ్వాసులంగా బ్రతుకుతున్నాము తండ్రి. అయ్యా, కాబట్టి మేము మీ యొద్ద నుండి ఎటువంటి ఈవులను పొందుకోలేని దుఃఖంలో ఉంటున్నాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినము నుండి మీ అందు విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి మిమ్మును భక్తి శ్రద్ధలతో సేవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను మీరు మార్చండి దేవా. పట్టుదల కలిగి విసుగక ప్రార్థనలో పోరాడే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. సొలొమోను గారు జ్ఞానాన్ని అడిగినప్పుడు తనకు జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును, ఘనతను మీరు అనుగ్రహించారు దేవా. ఈనాడు మా అక్కరలు కూడా మీకు తెలుసు దేవా, మా కొరతలేమిటో మీకు తెలుసు దేవా. దయచేసి మీకు ప్రార్థిస్తున్నాము దేవా. మీరే మా జీవితంలో మీ మెండైన అద్భుతాలను జరిగించండి దేవా. మీ మేలులు ఉపకారముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ దినమంతా మీరే వారిని రక్షించండి దేవా. బిడ్డలు పనులు చేసుకుంటుండగా కావలసిన బలాన్ని, జ్ఞానాన్ని, శక్తిని, తెలివిని, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. శత్రు భయాల నుండి, ఆటంకాల నుండి, అపవాది నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా వారి ఎడల మీరే ఉన్నతమైన కార్యములను జరిగించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి.
దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధలను అనుభవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఇబ్బంది నుండి, కొరత నుండి, అక్కర నుండి బిడ్డలు మీరు కాపాడండి దేవా. వారు చేసే పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పులు సమస్యల నుంచి బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రభువా. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సాటి అయిన సహకారం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేవకులు, సేవకురాలు, వారి కుటుంబం, వారి బిడ్డల్ని మీరు దీవించండి. సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, ఆటంకాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ అంతట్లో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కట్టేవారికి మీ యొక్క మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. ఈనాడు ఎందరైతే బిడ్డలు రక్షించబడి ఆత్మీయంగా మేలు పొందాలని ఆశపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ బలాన్ని అనుగ్రహించండి. ఆత్మానుసారంగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. శరీర కార్యములను విడిచిపెట్టే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టు చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకోవాలని లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. మీ చిత్తమైతే లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎంతో మంది బిడ్డలు వ్యాపారాలు చేయాలని, వాహనాలు కొనాలని, ఇతర అప్పులు తీర్చాలని లోన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీ చిత్తమైతే సకాలంలో పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అనారోగ్య సమస్యలతోటి బాధింపబడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జబ్బు, వారి వ్యాధి, రోగం ఎలాంటిదైనప్పటికీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే వారి స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బంధువులను, స్నేహితులను, సంఘస్థులను కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన బిడ్డలను, భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. మీరే వారికి తల్లిగా తండ్రిగా ఉండి ఆదరించండి దేవా. ఆత్మీయ భర్తగా ఉండి పోషించండి దేవా. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, మీ రెక్కల చాటున వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. మీరే వారిని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి. అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి, దుష్టు నుంచి రక్షించండి. చిన్ననాటి నుంచే సృష్టికర్త అయిన మిమ్ములను స్మరణకు తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ ఎలాంటిదైనప్పటికీ కూడా మీ చిత్తమైతే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నారని నమ్ముచూ స్తుతిస్తున్నాము తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.